Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము సాంఖ్యక శాస్త్రంలో భాగంగా సో ప్రామాణిక విచలనము లేదా దీన్ని మనం ఏమిటంటే క్రమ విచలనము అంటాము. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటామంటే స్టాండర్డ్ డీవియేషన్ అంటారు. సో దీన్ని మనం ఎలా ఇండికేట్ చేస్తామంటే సిగ్మాతో ఇండికేట్ చేస్తామండి. ఇక్కడ మనకు సిగ్మా, సో సిగ్మాతో ఇండికేట్ చేస్తామని గుర్తు ఇక్కడ మనకు సిగ్మాతో ఇండికేట్ చేస్తామని గుర్తు రావాలి. అయితే ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ డెఫినేషన్ కనుక గమనించినట్లయితే చూద్దాం. ఇక్కడ సో ప్రామాణిక విచలనము లేదా దీన్ని మనం ఏమంటామంటే స్టాండర్డ్ డీవియేషన్ అంటాం. సో ఇక్కడ మనము సో డెఫినేషన్ కనుక గమనించినట్లయితే సో కేంద్ర కేంద్ర స్థానపు కేంద్ర స్థానపు కొలతల నుండి కొలతల నుండి తీసుకున్న తీసుకున్న విచలనాల విచల విచన విచలనాల విచలనాల వర్గాల అంక మధ్యమమును అంక మధ్యమమును అంక మధ్యమం యొక్క అంక మధ్యమం యొక్క వర్గ మూలాన్ని మనం ఏమంటామంటే ప్రామాణిక విచలనం అంటాం. ప్రామాణిక విచలనం అంటాం. చూడండి ఇక్కడ కేంద్ర స్థానపు కొలతల నుంచి తీసుకున్న సో విచలనాల వర్గాల అంక మధ్యమమును సో అంక మధ్యమమును యొక్క వర్గమూలాన్ని సో వర్గమూలాన్ని సో మనం ఏమంటామంటే సో ప్రామాణిక విచలనం అంటాం. సో ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ మనకి ఎన్ని మోడల్స్ ఉంటాయి, మూడు మోడల్స్ ఉంటాయండి. సో ఒకటేంటంటే మనకు సో ఇండివిజువల్గా సిరీస్ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అదేవిధంగా సో అదే విధంగా మనకు సో ఇండివిజువల్గా సిరీస్ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అదేవిధంగా మనకు సో ఫ్రీక్వెన్సీ మరియు సిరీస్ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. సో ఆ రెండు మనకు మోడల్స్ చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే చూద్దాం చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనకు సో ఫస్ట్ మోడల్ వన్ చూద్దాం. సో మోడల్ వన్ కనుక గమనించినట్లయితే ఇది ఎలా ఉంటుంది మనకు, ఒకవేళ వాడు ఇచ్చినటువంటి సిరీస్ ఇండివిజువల్గా ఉంటే సో లైక్ that ఇలా so X one comma X two comma X three comma so on X N so అంశములుగానే ఉన్నట్లయితే అంశములు అంశములు అయినా అంశములైన సో మనకు స్టాండర్డ్ డీవియేషన్ దీన్ని మనం సిగ్మాతో ఇండికేట్ చేద్దాం. స్టాండర్డ్ డీవియేషన్ ఈక్వల్స్ మనకి ఏమడుతుంది చూడండి ఇక్కడ వర్గమూలం. So summation I equals to one to N so X I minus X bar whole square by ఏంటి మనకి ఇక్కడ ఎన్గా గుర్తుపెట్టుకోవాలి. అంతే సింపుల్ అండి. సో సింపుల్ సో సింపుల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనకు సో ఒకవేళ మనకు ఇక్కడ సో ఫ్రీక్వెన్సీ అదేవిధంగా సో నెక్స్ట్ మోడల్ కానీ గమనించినట్లయితే so next model so model two కానీ గమనించినట్లయితే so model two so model two కానీ గమనించినట్లయితే మనకి ఏమి ఇస్తాడు వాడు? సో మనకి ఇక్కడ అంశములు ఇస్తాడు, ఫ్రీక్వెన్సీ ఇచ్చిన, అదేవిధంగా మనకు క్లాస్ ఇంటర్వల్ ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు, సో ఆ రెండు సందర్భం ఎలా కనుక్కుంటామంటే స్టాండర్డ్ డీవియేషన్ ఏమవుతుంది చెప్పండి. స్టాండర్డ్ డీవియేషన్ ఈక్వల్స్ టు మనకేమవుతుంది? So square root of N sigma I equals to N to F I వస్తుందండి మనకి frequency into so summation X I minus X bar whole square by ఏంటంటే మనకి ఇక్కడ ఎన్గా గుర్తుపెట్టుకోవాలి. అంతే, సింపుల్ అండి, సింపుల్. ఓకే, సింపుల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు ఈ రెండు మోడల్స్ మనకి ఇంపార్టెంట్ అండి, మనకు model one, model two. So అందులో భాగంగా మనకు ఫస్ట్ మోడల్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఫస్ట్ మోడల్ క్వశ్చన్ మనం గమనిద్దాం. చూడండి ఇక్కడ మోడల్ వన్ చూద్దాం. సో మనకు ప్రాబ్లం చూస్తే ఈజీగా అర్థమవుతుందండి. సో మోడల్ వన్ చూస్తే సో ఇక్కడ మనకు sixteen comma eighteen comma twenty comma twenty two comma twenty ఫోర్ల twenty ఫోర్ల ప్రామాణిక విచలనం ఎంత అంటున్నాడు. ప్రామాణిక విచలనము ఎంత అని అడుగుతున్నాడు అండి, స్టాండర్డ్ డీవియేషన్. ఇక్కడ మనకు స్టాండర్డ్ డీవియేషన్ అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే స్టాండర్డ్ డీవియేషన్ మనం రావాలంటే ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి? సో ఎక్స్ బార్ కనుక్కోవాలంటే మీన్ కనుక్కోవాలి. సో మీన్ కనుక్కుంటే మనకు ఈజీ అయిపోతుంది. ఇక్కడ మనకు మీన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకు సో మీన్ కానీ సో ముందుగా మనం ఏం కనుక్కోవాలి, ఇక్కడ మీన్ కనుక్కోవాలి. సో ఈ మీన్ సో మీన్ ఏమవుతుంది మనకి ఇక్కడ? సో మీన్ వచ్చేసరికి మనకి ఎంత అవుతుందంటే ఎంత అవుతుంది మనకి ఇక్కడ ట్వంటీ అవుతుంది. సో ట్వంటీ అవుతుంది. సో ఇప్పుడు మనకు సిగ్మా అంటే మనకు ఏంటిది, మనకు స్టాండర్డ్ డీవియేషన్ అంటాం. స్టాండర్డ్ డీవియేషన్ మనకి ఎలా వస్తుందంటే చూడండి ఇక్కడ ఇక్కడ మనకి ఎలా వస్తుంది మనకి ఇక్కడ చూడండి మనకు సో మనకు ఫార్ములా ఏంటి చూడండి ఒకసారి, summation I equals to one to N modulus X I minus X bar whole square by ఎన్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకు ఏమవుతుంది మనకి ఇక్కడ గమనించినట్లయితే సో మనకి ఇక్కడ పదహారు minus twenty whole square plus so next ఏమవుతుంది పద్దెనిమిది minus twenty whole square plus so next వచ్చేసరికి ఇక్కడ మనకి ఏమవుతుంది ఇక్కడ twenty minus twenty two whole square plus so next వచ్చేసరికి ఇక్కడ మాడ్యులస్ అండి ఇది, అంటే ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా మనకి ఏమవుతుంది ప్లస్ వస్తుంది బై డిఫాల్ట్గా. సో నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ ఎక్స్ ఏముంది twenty four minus twenty whole square by so ఏంటంటే మనకి ఎన్ని ఉన్నాయి చూడండి one two three four five, so five. So ఇది మనకు ಇಲ್ಲಿ సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుందండి. ఇక్కడ మనకి ఏమవుతుంది చెప్పండి ఇక్కడ సో పదహారు మైనస్ ట్వంటీ అంటే మనకి ఎంత ఫోర్, అంటే ఫోర్ స్క్వేర్ అంటే మనకు సిక్స్టీన్ ప్లస్ నెక్స్ట్ వచ్చేసరికి టూ స్క్వేర్ అంటే ఫోర్ ప్లస్ నెక్స్ట్ ఎంత ఫోర్ ప్లస్ నెక్స్ట్ ఎంత సిక్స్టీన్ బై ఫైవ్ అంటే మనకేమవుతుంది twenty twenty four twenty four thirty forty. So so మనకేమవుతుంది సో ఫార్టీ బై ఫైవ్ అంటే మనకేమవుతుంది ఎయిట్, ఎయిట్ అంటే మనకెంత టూ టూ. ఇది మనకు సో ఇది మనకు అంటే మనకు సో మోడల్ వన్ అనేది ఎప్పుడంటే మనకు ఇండివిజువల్ సిరీస్ వచ్చినప్పుడు ఎలా చూడాలో మనం చూసాం. ఇండివిజువల్ సిరీసు అంటే సో ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు సో మనం స్టాండర్డ్ డీవియేషన్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలో మనం చూస్తున్నామండి. ఇక్కడ ఇక్కడ మనకి ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు స్టాండర్డ్ డీవియేషన్ ఎలా చూడండి. ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి, మీన్ కనుక్కోవాలి. సో మీన్ మనకి ఏంటిది ఎక్స్ బారు, ఎక్స్ బార్ ఎంత అయింది మనకి ఇక్కడ ట్వంటీ అయింది. ఇఫ్ మనకి ఇక్కడ సో మనకు ఈ స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా అంటే మనకు summation I equals to one to N so modulus X I minus X bar whole square అని గుర్తుపెట్టుకోవాలి. సో వీటిని మనం సబ్స్టిట్యూట్ చేసినట్లయితే ఫైనల్ మనకి ఎంత వస్తుంది ఇది. సో ఇది మనకి ఏంటంటే సో ప్రామాణిక విచలనంను సో మోడల్ వన్కు ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూసాము. సో నెక్స్ట్ మోడల్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ మోడల్ చూద్దాం చూడండి ఇక్కడ ఇక్కడ సో నెక్స్ట్ మోడల్ సో కానీ మనం గమనించినట్లయితే చూడండి ఈ క్రింది పట్టిక యొక్క ఈ క్రింది ఈ క్రింది ఈ క్రింది పట్టిక యొక్క ప్రామాణిక విచలనము ప్రామాణిక విచలనమును కనుగొనండి అంటుండు. కనుగొనండి అంట. అంటే ఫస్ట్ మోడల్లో మనం ఏం చూసాము, సో ఫస్ట్ మోడల్లో మనం గమనించింది ఏంటంటే సో ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు సో మనం ఎలా so individual so individual series ఇచ్చినప్పుడు మనం ఎలా ప్రామాణిక విచలనం లేదా స్టాండర్డ్ డీవియేషన్ ఎలా కనుక్కుంటారో మనం చూసాం. ఇప్పుడు మనకేంటంటే చూడండి ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు చూస్తే ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకు ఎక్స్ఐ ఇచ్చాడు, ఎఫ్ఐ ఇచ్చాడు. సో అప్పుడు మనకి ఎక్స్ఐ ఎంతంట, so four three times, so next వచ్చేసరికి ఎయిట్ వచ్చేసరికి ఫైవ్ టైమ్స్, సో నెక్స్ట్ వచ్చేసరికి లెవెన్ వచ్చేసరికి so nine times, so next వచ్చేసరికి సెవెంటీన్ వచ్చేసరికి ఎంత మనకు ఫైవ్ టైమ్స్, ట్వంటీ వచ్చేసరికి లెవెన్ టైమ్స్, నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి త్రీ టైమ్స్, నెక్స్ట్ వచ్చేసరికి థర్టీ టూ వచ్చేసరికి మనకి ఎంత ఇది ఇది మనకు వాడు ఇచ్చినటువంటి పట్టిక అండి. అంటే మనకి ఏమి ఇచ్చాడు మనకు సో ఫ్రీక్వెన్సీ అదేవిధంగా సో సిరీస్ ఇచ్చాడు. సో ఫ్రీక్వెన్సీ సిరీస్ ఇచ్చినప్పుడు సో మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే సేమ్ మనకు సింపుల్ అండి ఇది. సో మనము ఫస్ట్ ఏం కనుక్కోవాలి మనకు, సో మనకు మీన్ కనుక్కోవాలి. సో మీన్ సో మీన్ అంటే మనకేంటిది summation I equals to one to N F I X I by ఏంటి మనకు సమ్మేషన్ ఎఫ్ఐ అని మనకు తెలుసు. ఇప్పుడు మనం ఏం చేయాలి, X I F I find out చేయాలి. అంటే మనకి ఏమవుతుంది twelve, so forty, so next వచ్చేసరికి నైంటీ నైన్, సో మనకు వచ్చేసరికి Eighty five. So next వచ్చేసరికి మనకి ఎంత? సో నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే సో ఇది ఫోర్ అండి, సారీ ఫోర్, ఇదంతా మనకు ఫార్టీ అవుతుంది. సో నెక్స్ట్ మనకి ఏమవుతుంది? సెవెంటీ టూ అవుతుంది. సో నెక్స్ట్ మనకేంది? థర్టీ టూ అవుతుంది. సో ఇది మనకేంటిది? సో మనకు ఎక్స్ ఐఎఫ్ఐ అండి. సో మనం చాలాసార్లు చెప్పుకున్నాం మనము. సో మనకు సో ఎక్స్ఐ ఎఫ్ఐ ఇచ్చినప్పుడు free I mean X bar అంటే మనకు మీన్ ఎలా కనుక్కున్నాం మనం గతంలో చూసాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ మొత్తాన్ని కలపాలి. అంటే మనకు సో మొత్తం కలిపితే మనకి ఎంత అవుతుంది చూడండి ఒకసారి. సో మొత్తం కలిపితే సో మనకు ఎంత అవుతుందంటే ఫోర్ ట్వంటీ అవుతుంది. సో ఫోర్ ట్వంటీ అవుతుంది మొత్తం. సో నెక్స్ట్ ఈ మొత్తాన్ని కలిపితే సో మనకి ఎంత అవుతుంది? సో వచ్చేసరికి థర్టీ అవుతుంది. అంటే మనకు సమ్మేషన్ ఎఫ్ఐ తెలుసుకున్నాము. నెక్స్ట్ ఏంటిది? సమ్మేషన్ ఎఫ్ఐ ఎక్స్ఐ వచ్చేసరికి మనకు ఇప్పుడు మనం మీన్ కనుక్కుందాం. సో మీన్ ఏమవుతుంది మనకి ఇక్కడ? Summation F I X I by summation F. So మనకి ఎంత అవుతుంది చెప్పండి? ఫోర్ ట్వంటీ బై థర్టీ అంటే మనకి ఏమవుతుంది, ఎంత అవుతుంది? ఫోర్టీన్ అవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. సో ప పద్నాలుగు మూలు ఎంత? సో పద్నాలుగు మూలు నలభై రెండు, ఫార్టీ. అంటే మనకు ఇక్కడ ఎక్స్ బార్ వచ్చేసరికి ఎంత అయింది? ఫార్టీ ఫోర్టీన్ అయింది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇప్పుడు మనము సిగ్మా చూద్దాము. సిగ్మా ఫార్ములా మనకి ఇక్కడ సో సిగ్మా ఫార్ములా అంటే మనకు ఇక్కడ summation I equals to one to N F I. Next ఏంటిది? X I minus X bar whole square by so ఏంటి మనకి ఇక్కడ ఎన్ రూట్ ఆఫ్ అని గుర్తుపెట్టుకోవాలి. సేమ్ సో ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు చూడండి ఇక్కడ ఫస్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత? త్రీ. సో నెక్స్ట్ ఎక్స్ఐ ఎంత ఉంది మనకు? ఫోర్ ఉంది. సో కానీ మనకు ఎక్స్ బార్ ఎంత వచ్చింది మనకు? ఎక్స్ బార్ ఎంత వచ్చింది మనకు? ఫోర్టీన్ వచ్చింది. అంటే మనకు four minus four minus four minus fourteen అంటే మనకి ఎంత? Ten, ten square plus. So next చూస్తే next freq next X I next frequency ఎంత? ఫైవ్. ఈ ఫైవ్ తర్వాత మనకు ఎక్స్ఐ ఎంత ఉంది మనకు? ఎయిట్ ఉంది. So eight minus fourteen, so eight minus fourteen అంటే మనకి ఎంత? Six square. So modulus ఉంది కాబట్టి మనకు ప్లస్ వచ్చినా మైనస్ వచ్చినా బై డిఫాల్ట్ ప్లస్ తీసుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది? తొమ్మిది ఉంది. సో తొమ్మిది తర్వాత మనకి ఇక్కడ ఎంత ఉంది? ఎక్స్ ఎంత ఉంది మనకు? లెవెన్. లెవెన్ మైనస్ ఫోర్టీన్ అంటే మనకి ఎంత? త్రీ స్క్వేర్. ఎంత? Three square. So next కానీ గమనించినట్లయితే ఇక్కడ సో నెక్స్ట్ సో నెక్స్ట్ కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే నెక్స్ట్ ఏమవుతుంది మనకు? నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది మనకి ఇక్కడ? సో నెక్స్ట్ ఎంత ఉంది? ఫైవ్ ఉంది, ఫైవ్. సో ఫైవ్ తర్వాత నెక్స్ట్ కానీ ఎక్స్ ఎంత ఉంది మనకు? సో ఫైవ్ తర్వాత ఎక్స్ సెవెంటీన్ ఉంది. సెవెంటీన్ అంటే ఇది కూడా త్రీ స్క్వేరే. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత ఉంది మనకు? ఫోర్ ఉంది. ఫోర్ తర్వాత మనకు ఈ ట్వంటీ మైనస్ అంటే మనకి ఎంత? Six square plus. So next తర్వాత ఎంత? త్రీ. ఫ్రీక్వెన్సీ ఎంత? త్రీ. సో త్రీ తర్వాత మనకేమో చూడండి ఇక్కడ twenty four, twenty four minus ఎంత? Ten square. Twenty four minus ఫోర్టీన్ అంటే. సో నెక్స్ట్ ఎంత ఉంది మనకు? ఫ్రీక్వెన్సీ వన్ ఉంది. సో వన్ తర్వాత ఏముంది మనకు? Thirty two minus forty. Thirty two minus forty అంటే మనకి ఎంత అవుతుంది చెప్పండి? థర్టీ టూ మైనస్ సో మనకి ఎంత eight square by so summation అంతా మనకు థర్టీగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, థర్టీగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని మొత్తం మనము సింప్లిఫై కానీ చేసినట్లయితే చూడండి ఇక్కడ త్రీ ఇంటూ వంద plus five into thirty six plus nine into so nine plus five into nine plus four into thirty six plus next into hundred plus so next one into so పద్దెనిమిది పద్దెనిమిది ఎంత మనకు? సో నెక్స్ట్ ఎంత మనకు three twenty four by so N ఎంత ఉంది మనకు? ఎన్ అంటే ఓవరాల్గా సో న్యూమరేటర్ మనకి ఎంత వస్తుంది మనకి ఇక్కడ? So one three seven four by thirty. So final మనకి ఏమవుతుందంటే అప్రాక్సిమేట్గా సిక్స్ పాయింట్ సెవెన్గా వస్తుంది. ఇది మనకి ఇంపార్టెంట్. సో ఈ మోడల్ మనకు ఎగ్జామినేషన్ బాగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇది మనకు అంటే ఇప్పుడు మనం ఏం గమనించామంటే సో ప్రామాణిక విచలనం గురించి మనం చూసాము. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇది మనకు సో మనకు సో ఫ్రీక్వెన్సీ అదేవిధంగా ఎక్స్ఐ ఇచ్చినప్పుడు ఎలా సో ప్రామాణిక విచలనం కనుక్కుంటాము చూసాము. ఇప్పుడు మనం ప్రామాణిక విచలనం అంటే సిగ్మా సిగ్మా గురించి చూసాము. నెక్స్ట్ కాన్సెప్ట్ అయినటువంటి దేని గురించి చూద్దాం మనము? సో దేని గురించి చూద్దామంటే మనం ఇక్కడ విస్తృతి గురించి మనం చూద్దాము. ఏంటంటే విస్తృతి. సో దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే ఏమంటాము? వేరియన్స్ అంటామండి. సో వేరియన్స్, సో దీన్ని ఏమంటామంటే గామాతో ఇండికేట్ చేస్తాం. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు మనకు విస్తృతి అంటే ఏంటో చూద్దాం. డెఫినేషన్ చూస్తే కేంద్ర స్థానాల కేంద్ర స్థానపు కేంద్ర స్థానపు కొలతల నుండి కేంద్ర స్థానపు కొలతల నుండి తీసుకున్న తీసుకున్న విచలనాల విచలనాల వర్గాల అంకమధ్యమమును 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 ఏమంటాం మనము? విస్తృతి అంటాము. ఏమంటామండి? సో వేరియన్స్ అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఇక్కడ వేరియన్స్ అంటాము. సో దీన్ని దేంతో ఇండికేట్ చేస్తారు? గామాతో చేస్తాము. గామా ఈక్వల్స్ టు ఏంటంటే మనకు సిగ్మా స్క్వేర్ అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ సో గామా ఈక్వల్స్ టు మనకేంది? స్టాండర్డ్ డీవియేషన్ని స్క్వేర్ చేస్తే మనకి ఏమొస్తుంది ఇక్కడ? స్టాండర్డ్ డీవియేషన్ అంటే మనకి ఇక్కడ సో ప్రామాణిక లేదా సో క్రమ విచలనాన్ని వర్గం స్క్వేర్ చేస్తే మనకి ఏమొస్తుందట? సో ఏమొస్తుంది మనకు? విస్తృతి వస్తున్నట్టుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు విస్తృతికి ఫార్ములా ఉంది సిగ్మా ఈక్వల్స్ మనకేంది? Summation I equals to one to so one to N X I minus X bar whole square by ఏంటి మనకు ఎన్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అంటే మనకు ఇక్కడ స్టాండర్డ్ డీవియేషన్ కనుక్కొని సో మనకు ఇక్కడ దాన్ని స్క్వేర్ చేస్తే మనకేమొస్తుంది, విస్తృతి వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో విస్తృతి రావాలంటే స్టాండర్డ్ డీవియేషన్ ఏం చేయాలి, స్క్వేర్ చేయాలి. సో స్క్వేర్ చేస్తే మనకేమొస్తుందంటే ఏమొస్తుంది మనకు, ఓకే మనకేమొస్తుందంటే ఓకే విస్తృతి వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మనకు చాలా చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ విస్తృతి గుణకము, విస్తృతి గుణకము అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దీన్ని మనం ఏమంటే వేరియన్స్ కోఫ్యాక్టర్ అంటాము. వేరియన్స్ కోఫ్యాక్టర్, కోఎఫిషియంట్ కోఎఫిషియంట్ అంటాం. సో విస్తృతి గుణకం. సో ఈ విస్తృతి గుణకానికి ఫార్ములా ఏంటంటే మనకి ఇక్కడ సో విస్తృతి గుణకం ఈ క్వశ్చన్ మనకు sigma by X bar into వంద. చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఇక్కడ. సో విస్తృతి యొక్క సో మనకు వేరియన్స్ కోఎఫిషియంట్ అంటాం. సో దీనికి ఫార్ములా ఏంటంటే మనకి ఏంటిది, sigma by X bar into వంద. ఇక్కడ ఎక్స్ బార్ అంటే ఏంటి మనకి ఇక్కడ మీన్గా గుర్తుపెట్టుకోవాలండి. సో ఎక్స్ బార్ వచ్చేసరికి మీను, అదేవిధంగా సిగ్మా వచ్చేసరికి మనకు స్టాండర్డ్ డీవియేషన్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏం చూసామంటే సో విస్తృతి అంటే అంటే చూసాము, విస్తృతికి అదేవిధంగా స్టాండర్డ్ డీవియేషన్ అంటే మనకు స్టాండర్డ్ డీవియేషన్ కనుక్కొని దాన్ని స్క్వేర్ చేస్తే మనకేమొస్తుంది, విస్తృతి వస్తుంది చూసాము. నెక్స్ట్ మనం ఏం చూసాం, విస్తృత గుణకం చూసాం, అంటే వేరియన్స్ కోఫ్యాక్ కోఎఫిషియంట్ అంటాము. ఈ వేరియన్స్ కోఎఫిషియంట్ ఈక్వల్స్ మనకి ఏంటిది, sigma by X bar into వంద. ఇక్కడ ఎక్స్ ఎక్స్ బార్ అంటే అంత మీన్ అను మీన్ అనుకోవాలి, సిగ్మా ఈక్వల్స్ అంత మనకు స్టాండర్డ్ డీవియేషన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం మోడల్ కానీ చూస్తే గత మోడల్ కానీ చూస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ సో ఇప్పుడు మనకు సో ఇక్కడ గతంలో చూసాం చూడండి. సో ఇక్కడ సో ప్రామాణిక విచలనం కనుగొన్న కనుగొన్నామండి. ఈ ప్రామాణిక విచలనం వచ్చినప్పుడు సో మనకేం తెలుసు, స్టాండర్డ్ డీవియేషన్ తెలుసు. ఇప్పుడు మనకు సిగ్మా రావాలంటే అంటే మనకు వేరియన్స్ రావాలంటే వేరియన్సు, సో వేరియన్స్ ఏంటి మనకి ఇక్కడ సిగ్మా స్క్వేర్ అంటే మనకు స్టాండర్డ్ డీవియేషన్ స్క్వేర్ చేస్తే ఏమొచ్చింది మనకు ఇక్కడ వేరియన్స్ వచ్చిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనకేమవుతుంది చెప్పండి. సో ఇక్కడ మనకేమవుతుంది root two root two whole square అంటే మనకేమవుతుంది ఫోర్ ఇంటూ టూ అంటే మనకెంత ఎయిట్. సో సింపుల్. అంటే మనకి ఇక్కడ వేరి సో మనం ఇక్కడ ఏం కనుక్కున్నాము, స్టాండర్డ్ డీవియేషన్ కనుక్కున్నాం. ఈ స్టాండర్డ్ డీవియేషన్ డబుల్ చేస్తే మనకేమొస్తుంది, వేరియన్స్ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. స్టాండర్డ్ డీవియేషన్ డబుల్ చేస్తే మనకేమొస్తుంది, వేరియన్స్ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసినట్లయితే నెక్స్ట్ చూద్దాం. సో గతంలో చేసినట్టు రెండు చూస్తే ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఇక్కడ మనకు ఇక్కడ ఇక్కడ మనకు వేరియన్స్ కావాలండి. సో వేరియన్స్ ఇక్కడ మనకు వేరియన్స్ వేరియన్స్ రావాలంటే మనకేంటి స్టాండర్డ్ డీవియేషన్ ఏం చేయాలి, స్క్వేర్ చేయాలి. స్టాండర్డ్ డీవియేషన్ స్క్వేర్ చేయాలి. సో స్క్వేర్ చేస్తే మనకేమొస్తుంది, సో మనకు six point seven whole square మనకేమవుతుంది, వేరియన్స్ అవుతుంది. ఇక్కడ మనం ఏం కనుక్కోవాలంటే మనము వేరియన్స్ కోఎఫిషియంట్ చూద్దాం చూడండి. వేరియన్స్ కోఎఫిషియంట్ కానీ గమనించిన విస్తృతి గుణకంగా గమనించినట్లయితే మనకు ఫార్ములా ఇక్కడ so sigma by X bar into వంద అంతేగా. ఇప్పుడు మనకు సిగ్మా ఎంత వచ్చింది మనకి ఈ ప్రాబ్లంలో ఎంత వచ్చింది? Six point seven six point seven by mean ఎంత వచ్చింది చెప్పండి. సో మీన్ ఎంత వచ్చింది? ఫోర్టీన్ వచ్చింది ఇంటూ వంద అంటే మనకేమవుతుంది? సిక్స్ సెవెంటీ బై ఫార్టీగా మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మనకేమవుతుందంటే ఫార్టీ సెవెన్ పాయింట్ ఎయిట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో డైరెక్ట్గా సిలబస్లో ఉందండి. సో వేరియన్స్, సో నెక్స్ట్ వచ్చేసరికి కోఫిషియంట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కోఫిషియంట్ వచ్చేసరికి మనం బాగా గమనించినట్లయితే సో ఇక్కడ మనకు వేరియన్స్ రావాలి అంటే ఏం చేయాలి? స్టాండర్డ్ డీవియేషన్ని డబుల్ చేస్తే మనకి ఏమొస్తుంది? వేరియన్స్ వేరియన్ వేరియన్స్ వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వేరియన్స్ సో వేరియేషన్ కోఫిషియంట్కు మనకు ఫార్ములా ఏంటంటే ఏంటి మనం చెప్పుకున్నాం చెప్పండి. సో వేరియన్స్ కోఫిషియంట్ ఈక్వల్స్ మనకి ఏంటి? Sigma by X bar into వంద. సో వంద అంటే మనకి ఇక్కడ మనకు వేరియన్స్ ఎంత వచ్చింది మనకు? సో ఇక్కడ మనకు సిగ్మా ఎంత వచ్చింది? Six point seven by fourteen hundred వేస్తే సో మనకు ఫార్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో మనకు సో ఇక్కడ EO Grade-III సంబంధించి పేపర్ వన్లో ఉన్నటువంటి స్టాటిస్టిక్స్కి సంబంధించి మనకు కొన్ని ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ వీడియోలో మనము ఈ స్టాటిస్టిక్స్లో వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. Thank you.